హలో అండి, ఈరోజు ఈ వీడియోలో మీకు పాన్ కార్డ్స్ అంటే ఏంటి, అవి ఎన్ని ఉండవచ్చు, అదేవిధంగా అది ఎక్కడెక్కడ ఉపయోగపడుతుంది, ఎవరు ఇష్యూ చేస్తారు. ఇప్పుడు పాన్ కార్డ్ అంటే, పాన్ అంటే పర్మనెంట్ అకౌంట్ నంబర్ అనమాట. ఇది ఇంపార్టెంట్ డాక్యుమెంట్ ఎవరికి, ఒక ఇండియన్ సిటిజన్కి ఇది ఇంపార్టెంట్ ఫోటో ఐడెంటిటీ డాక్యుమెంట్ అనమాట. ఇందులో అతని ఫోటో ఉంటుంది, అతని పేరు ఉంటుంది, పూర్తి పేరు ఉంటుంది, అతని ఫాదర్ పేరు ఉంటుంది. అదే లేడీ అయితే కూడా ఫాదర్ పేరే ఉంటుంది మ్యారీడ్ అయినా కూడా. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది అనమాట. సో ఈ 4 ఐటమ్స్ ఉంటుంది. సో ఇది ఎవరు ఇష్యూ చేస్తారంటే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇష్యూ చేస్తారు. సో ఇది అతి ముఖ్యమైన డాక్యుమెంటు IT department వాళ్ళకి కూడా. అదేవిధంగా ప్రతి ఇండియన్ సిటిజన్కి ఇది ఇంపార్టెంట్ డాక్యుమెంట్. మన యొక్క ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా దీని ద్వారానే కంప్లీట్ అవుతూ ఉంటాయి. బ్యాంకులో మనం అకౌంట్ ఓపెన్ చేస్తేనే కదా ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ మనం రెగ్యులర్గా చేసుకునేది. అకౌంట్ ఓపెన్కి మన బ్యాంకర్స్ జనరల్గా మన యొక్క పర్సనల్ ఐడెంటిటీ, ఆధార్ ఐడెంటిటీ అడుగుతారు. పర్సనల్ ఐడెంటిటీలో అతి ముఖ్యమైన డాక్యుమెంట్ మనకి పాన్ కార్డు. సో ఈ పాన్ కార్డు అనేది తీసుకుంటారు. అది తీసుకొని వాళ్ళ అకౌంట్స్ అవి ఇవి ఓపెన్ చేస్తారు. ఇది లేకపోతే అకౌంట్ అనేది ఓపెన్ చేయరు అనమాట. సో ఈ పాన్ కార్డుని బేస్ చేసుకునే ట్యాక్స్ లైబిలిటీ ఉందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. ఇదే అనమాట మెయిన్. IT department వాళ్ళకి ఇది ఉంటేనే ఈ ట్యాక్స్ లైబిలిటీ ఇతనికి ఉందా, ఇతను ట్యాక్స్ పేయరా, ట్యాక్స్ దీంట్లోకి వస్తాడా రాడా అనేది దీన్ని బేస్ చేసుకునే వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది అనమాట. కాబట్టి ఈ పాన్ కార్డుకి మనం కొంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే జాగ్రత్త కూడా చేసుకోవాలి. లేదనుకుంటే మన మీద పన్ను భారం కాదు కదా, ఫైన్ భారం కూడా పడుతుంది. జనరల్గా దేశంలో ఎవ్వరికీ కూడా ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డ్స్ ఉండరాదు. కొంతమంది 2 పాన్ కార్డ్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. అది తెలుసో తెలియక చేస్తారో తెలియదు, కానీ చాలా డేంజర్ అండి అది. అసలు ఉండకూడదు. ఒకే ఒక పాన్ కార్డు ఉండాలి ఒక పర్సన్కి. ఒకవేళ ఉంది అనుకోండి, అది చాలా సీరియస్ ప్రాబ్లమ్స్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవేళ వాళ్ళు పట్టుబడితే, 2 పాన్ కార్డ్స్ ఉన్నాయని కానీ పట్టుబడితే చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొంతమంది ఈ పాన్ కార్డ్ని ఏజెంట్స్ ద్వారా తెప్పించుకుంటూ ఉంటారు. కానీ ఇది ఇష్యూ చేయాల్సింది ఒక IT department వాళ్ళు మాత్రమే. మనం లీగల్గా ఈ పాన్ కార్డ్ని అప్లై చేసుకోవాలి ప్రతి ఒక్కరు. ఒకవేళ తెలుసో తెలియకో 2 ఉన్నట్లయితే వెంటనే ఒక పాన్ కార్డ్ని, అది ఏజెంట్ ద్వారా వచ్చిన దానిని మాత్రమే మనం క్యాన్సిల్ చేసుకుంటే మంచిది. జనరల్గా గవర్నమెంట్ని డిసీవ్ చేయడానికి కొంతమంది అలా చేస్తూ ఉంటారు. పట్టుబడితే ఫైన్స్ కట్టాల్సి ఉంటుంది. డూప్లికేట్ పాన్ ఉంటే 10,000 ప్లస్ పెనాల్టీ ఉంటుంది. ఈ పెనాల్టీని section 27(2B of income tax act ద్వారా ఫైన్ వేస్తారనమాట ఈ పెనాల్టీని. అదేవిధంగా మనం ఒకటి కంటే ఎక్కువ మెయింటైన్ చెయ్యరాదు, చెయ్యకూడదు, ఉండకూడదు కూడా. సో ఇదండి, చాలామందికి ఇది పోయింది కాబట్టి వేరే పాన్ కార్డ్ అప్లై చేద్దాము అనే ఇదిలో ఉంటారు కదా, అలా ఎప్పటికీ చేయొద్దు. ఇది చాలా ఇంపార్టెంట్మైన విషయం అనమాట. సో మీకు ఇది తెలియని వాళ్ళకి తెలియచేయండి. ఒకవేళ రెండు ఉంటే ఒకటి ఏజెంట్ ద్వారా అప్లై చేసిన వాడిని క్యాన్సిల్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని విషయాల కోసం మీరు బెల్ ఐకాన్ నొక్కండి, మీకు మరిన్ని విషయాలు తెలుస్తాయి. Thank you for watching video.